కాపు క్యాస్ట్ అమ్మాయి, 1996 date of birth, 5'3" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా యూఎస్ఏలో జాబ్ చేస్తుంది. ఎంఎస్ కూడా యూఎస్ఏలో చేసింది. ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో యూఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి. నెక్స్ట్ పద్మశాలి క్యాస్ట్ అమ్మాయి, 1999 date of birth, 5'5" height, BTech complete అయింది. గవర్నమెంట్ జాబ్ చేస్తుంది పోస్టల్ డిపార్ట్మెంట్లో. ఈ అమ్మాయికి 50,000 శాలరీ ఉంది. పద్మశాలి క్యాస్ట్లో అబ్బాయి కావాలి. నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి, 1997 date of birth, 5'3" height, BTech complete అయింది. సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది. 16 లక్షల ప్యాకేజ్లో ఉంది. ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి. ఇవి ఈరోజు వధూవరుల వివరాలండి. ప్రతిరోజు కూడా ఇలాగే మీ ముందుకు సరికొత్త వివరాలు తీసుకొస్తూ ఉంటాము. ఇందులో ఎవరికైనా సూటబుల్ సంబంధం ఉంది అంటే కనుక వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. మీకు తగిన సంబంధాలు వెంటనే పంపించడం జరుగుతుంది.